హాయ్ అండి అందరూ. ఇప్పుడు మనం తెలంగాణ స్టైల్లో బగారా రైస్ నాటుకోడి చికెన్ చేద్దాం. దానికోసం ముందుగా 3 గ్లాసుల బియ్యాన్ని తీసుకొని 2 సార్లు శుభ్రంగా కడిగి కొన్ని వాటర్ పోసి ఒక అర్ధగంట బియ్యాన్ని నానబెట్టుకోవాలి. బగారా రైస్ కోసం స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యింది. బిర్యానీ ఆకు, వీడియోలో చూపిస్తున్న మసాలా దినుసులు వేయాలి.
I just wanna speed, speed it up.
అవి ఒక 2 నిమిషాలు ఆయిల్లో వేగనీయాలి.
I don't wanna stop now.
మసాలా దినుసులు వేగాయి. దానిలో మనం కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేద్దాం. అవి 2 నిమిషాలు వేగాలి. ఒక స్పూన్ సాల్ట్ వేద్దాం. ఆనియన్స్ త్వరగా వేగుతాయి.
I just wanna stay in with you, in with you.
Onions 50% వేగాయి. దానిలో 2 టేబుల్ స్పూన్ల అల్లం పేస్ట్ వేయాలి.
I just want a little bit of peace.
ఆయిల్లో అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించాలి.
Give me a sense of
onions వేగాయి. కొద్దిగా పుదీనా వేయాలి.
Give me some time for introspection.
అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగు వేయాలి. ఒకసారి కలపాలి.
Keep on going.
మీరు తీసుకున్న బియ్యానికి సరిపడా వాటర్ పోయండి. నేనైతే ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్ పోస్తాను.
Just give me what I need.
ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేద్దామండి. సరిపోకుంటే వేద్దాం. ఇప్పుడు నాకు సరిపోలేదు, అందుకే ఒక స్పూన్ వేసాను.
What I need.
ఎసురు బాగా మరగాలి. ఎసురు మరిగాయండి. దానిలో మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేయాలి.
Give us a sense of
ఒకసారి చిన్నగా కలుపుదాము. బియ్యం విరిగిపోతాయండి, స్లోగా కలపాలి.
Give us a chance to be
మూత పెట్టి 2 నిమిషాలు అన్నాన్ని ఉడకనిద్దాం. ఒకసారి మూత తీసి బియ్యాన్ని చిన్నగా కలుపుదామండి, బియ్యం విరిగిపోకుండా. మూత పెట్టి పక్కన ఒక లో ఫ్లేమ్లో అన్నం ఉడకనిద్దాము. నాటుకోడి చికెన్ కోసం మనం ముందుగా కుక్కర్ పెట్టుకుందాం. కుక్కర్ వేడయింది. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేడయింది. కొద్దిగా చెక్క, లవంగము, బిర్యానీ ఆకు వేద్దాం. అది కొద్దిగా వేగాయి. వీడియోలో చూపిస్తున్నట్టు ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్స్ వేద్దాము. అందులోనే ఒక స్పూను సాల్ట్ వేద్దామండి. ఆనియన్స్ త్వరగా వేగుతాయి.
Ooh, I've been lost.
onions ఒక 30% వేగాక పచ్చిమిర్చి వేద్దాం.
I just wanna be found.
పచ్చిమిర్చి ఆనియన్స్ ఒక 50% వేగాయి. అందులోనే 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేద్దాం. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఆయిల్లో పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి.
Give me some time for introspection. Give me a sense of direction. Give me a sense of direction. Give me a sense, give me a sense, give me a sense of forward motion.
అల్లం వెల్లిగడ్డ paste వేగిందండి.
'Cause we need to keep on going. 'Cause we need to keep on going.
అందులోనే మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ వేయాలి. ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు చికెన్ని ఉడకనిద్దాం. బగారా రైస్ అయిపోయిందండి. పొడి పొడిగా చాలా బాగా ఉడికింది. మూత తీసి చికెన్ని ఒకసారి కలుపుదాం. అందులోనే కొద్దిగా పసుపు వేయాలి. పసుపు వేసి 2 నిమిషాలు ఉడకనిద్దామండి. మూత తీసి సరిపడిన కారం వేయాలి. చూసి వేయండి, పిల్లలు తింటారు కదా. ఒకసారి కలుపుకోవాలి. మూత తీసి దానికి సరిపడా వాటర్ పోయాలి. ఒకసారి కలిపి మూత పెట్టి ఒక 4 విజిల్స్ వచ్చే వరకు చికెన్ ఉడకనియాలి. కుక్కర్ ఆవిరిపోయాక మూత తీయాలి. చికెన్ ఉడికిందో లేదో చెక్ చేయండి. ఒకవేళ ఉడకకపోతే మళ్ళీ 2 విజిల్స్ వచ్చే వరకు చికెన్ మళ్ళీ ఉడకపెట్టండి. చికెన్ నాకైతే బాగా బాగా ఉడికిందండి, ముక్క సరిపోతుంది. నాకు కొద్దిగా వాటర్ ఎక్కువ అనిపించాయి, అందుకే 2 నిమిషాలు స్టవ్ వెలిగించి పెట్టాను. 2 నిమిషాలు అయ్యాక గరం మసాలా వేద్దాం. ఒకసారి కలుపుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ బంద్ చేద్దాం. వేడివేడిగా మన నాటుకోడి చికెన్ పులుసు రెడీ అయింది. మా పిల్లలు కూడా ట్యూషన్ నుంచి వచ్చేసారండి.
మా చిన్న పాపకి చికెన్ అంటే చాలా ఇష్టం. ముందుగా తనకే పెడదాం, తను ఏం చెప్తుందో చూద్దాం. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి. వాయిస్ బాగాలేదని ఏమి అనకండి, నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. మా చిన్న పాపకు పెడదాం, దాని ఎక్స్ప్రెషన్స్ చూద్దాం ఎలా ఉంటాయో. నిజంగా రియల్గా బాగుంది. నిజం చెప్పాలంటే కొంచెం కారం ఎక్కువైంది, కారం చూసి వేసుకోండి మీరు. ఓకే అండి, బాయ్.